వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః.
మనము వైశాఖ పురాణం పంతొమ్మిదవ అధ్యాయానికి చేరుకున్నామమ్మా. పద్దెనిమిదవ అధ్యాయ పరంగా మనం ఈ యొక్క యమధర్మరాజు బ్రహ్మదేవునితో కలిసి విష్ణుమూర్తి కడకు వెళ్ళి ఆ కీర్తిమంతు దేశంలో జరిగేటువంటి వైశాఖ మాస వ్రతమహాత్మ్యం వలన తను అప్పగించబడినటువంటి విధి నిర్వహణని, కర్తవ్య పాలన కూడా సరిగా చేయలేకపోతున్నాను అని చెప్పి అంటారు కదా. అంటే ఏం చెప్పారు యమధర్మరాజు? ఒక పని అధికారి అప్పగించినప్పుడు దాన్ని సక్రమంగా చేయలేకపోతే ఇంకా ఆ జన్మ వ్యర్థం, మరి ఇప్పుడు నేను చేస్తోంది అదే కదా అని బాధపడతారు కదా. ఆ రీతిగా అడిగేటప్పుడు విష్ణుమూర్తి ఏమంటారు? ఇహ మీదట అక్కడ కీర్తిమంతుని దేశంలో ఎవరైతే వైశాఖ వ్రతంలో కొంత భాగం నీకు ఇచ్చేటట్లు చూస్తాను, ఒకవేళ ఇయ్యకపోతే అప్పుడు వారిని నీవు శిక్షించవచ్చు యథేచ్ఛగా అని అంటారు. ఏమిటి అట్లా భాగం ఇప్పించేది అని అంటే, ఆ వైశాఖ మాసంలో ఉదయాన్నే స్నానం చేస్తున్నప్పుడు యమధర్మరాజు వారికి అర్ఘ్యం ఇయ్యడం, అట్లాగే మాస చివరిలో ఆ జల పాత్రని మరియు దధ్యన్నాన్ని దానం చేయడం, ఈ రెండు చేసిన వాళ్ళకి ఆ ఫలం వ్రత ఫలం సంపూర్తిగా దక్కుతుంది, లేని వాళ్ళని నీవు శిక్షించవచ్చు అని చెప్పి చెప్పారు కదా అమ్మ. తదుపరి నేడు కొనసాగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
ఈ రోజున మనం ఏకోన వింశతోధ్యాయం అనగా పంతొమ్మిదవ అధ్యాయానికి చేరుకున్నామమ్మా. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నేటి అంశం పిశాచత్వ విముక్తి. నారదుడు అంబరీషునకు వైశాఖ మాహాత్మ్యం ఇంకను వివరించుచున్నాడు. శృతకీర్తి శృతదేవునికి నమస్కరించి ఇంకను వైశాఖ మాహాత్మ్యమును దయయుంచి వివరింపగోరుచున్నానని ప్రార్థించెను. శృతదేవుడు ఇట్లనెను: రాజా, జన్మ జన్మల పుణ్యమున్నప్పుడే భగవంతుడగు శ్రీహరి మహిమను వ్రతముల గొప్పదనమును తెలుసుకునవలయునను బుద్ధి కలుగును. ఇట్టి ఆసక్తి గల నీవు భాగ్యశాలివి. మరి ఎన్నియో శుభలాభములు నీకు మున్ముందు కాలమున ఉండుట చేతనే నీకు ఇలాంటి కోరిక కలిగినది. ఇట్టి నీకుగాక మరి ఎవరికి చెప్పుదును, వినుము. వైశాఖమున సూర్యుడు మేషరాశి యందు ఉండగా ప్రాతకాల స్నానమాచరించి శ్రీహరిని పూజించి శ్రీహరి కథను విని యథాశక్తి దానములను చేసిన వారు శ్రీహరి లోకమును తప్పక చేరుదురు. వైశాఖ పురాణమును చెప్పుచుండగా దానిని శ్రద్ధగా వినక మరి ఒక దానిపై ఆసక్తి కలిగిన మూఢుడు అజ్ఞాని రౌరవమను నరకమును పొంది పిశాచమయ్యుండును. అందులకు ఉదాహరణగా క్రింది కథను చెప్పుదును. ఈ కథ పాపములను నశింపచేసి పవిత్రతను కలిగించి ధర్మాసక్తిని పుణ్యమును కలిగించును. ఇది మిక్కిలి ప్రశస్తమైన కథ సుమా, వినుము. పూర్వము గోదావరి నదీ తీరమున బ్రహ్మేశ్వరమును పుణ్యక్షేత్రం కలదు. అచ్చట దుర్వాస మహాముని శిష్యులు సత్యనిష్ఠుడు తపోనిష్ఠుడు అనువారు ఉండిరి. వారిద్దరును మహాజ్ఞానులు, సర్వసంగ పరిత్యాగులు, ఉపనిషత్తులను బాగుగా చదివినవారు, అందలి భావమును గ్రహించిన వారు. వారు భిక్షాన్నమును మాత్రమే భుజింతురు, మిక్కిలి పుణ్యశాలురు. వారు అచట భృగు ప్రస్రవణమను తీర్థ సమీపమున ఉండిరి. వారిద్దరిలో సత్యనిష్ఠుడు శ్రీహరి కథలయందు ఆసక్తి కలవాడు. చెప్పువారు లేకున్నచో తానే శ్రీహరి కథలను వివరించును. శ్రీహరి కథలనెవరైనా చెప్పినా శ్రద్ధగా వినును. వేరెవ్వరూ లేనిచో విష్ణు కథలను తలుచుకొనుచు శ్రీహరికి ప్రీతిని కలిగించు పనులను చేయుచుండును. శ్రీహరి కథలను చెప్పువారన్నచో రాత్రింబవళ్ళు తన పనులను మాని వానిని వినుచుండును.
అట్లే వినువారు ఉన్నచో తాను రాత్రింబవళ్ళు శ్రీ మహావిష్ణు కథలను వివరించును. దూరమున ఉన్న తీర్థములలో స్నానము చేయుట కన్నా, దూరమున ఉన్న క్షేత్రములను దర్శించుట కన్నా, కర్మానుష్ఠానము కన్నా వానికి విష్ణు కథల యందు ప్రీతి ఎక్కువ. విష్ణు కథలను చెప్పువాడు రోగాదులచే బాధపడుచున్నచో కూపస్నానము చేసి శ్రీహరి కథలను తలచును. విష్ణు కథ శ్రవణం లేనప్పుడు స్వకార్యములను చేసుకొనును. విష్ణు కథ సమాసక్తునకు సంసార బంధం ఉండదు కదా. శ్రీహరి కథలను వినుట వలన చిత్తశుద్ధి కలుగును, విష్ణు భక్తి పెరుగును, విష్ణువుపై ఆసక్తియు సజ్జనులయందు ఇష్టము పెరుగును. నిరంజనము నిర్గుణమును అగు పరబ్రహ్మము వాని హృదయమున స్ఫురించును. జ్ఞానహీనుని కర్మ నిష్ఫలము గదా. దుష్టులు కర్మలను ఎన్నిటిని చేసినను వ్యర్థములే. గ్రుడ్డివానికి అద్దమును చూపించిన ప్రయోజనమేమిటి? కావున చిత్తశుద్ధిని సాధింపవలేను. చిత్తశుద్ధి వలన శ్రీహరి కథాసక్తి కలుగును, అందువలన జ్ఞానము కలుగును, జ్ఞానము వలన ధ్యానం ఫలించును. కావున పెక్కుమార్లు విష్ణుకథా శ్రవణం, ధ్యానము, మననము ఆవశ్యకములు. శ్రీహరి కథలు సజ్జనులు లేని చోట గంగాతీరమైనను విడువదగినది. తులసీవనం శ్రీహరి ఆలయం. విష్ణు కథ లేని చోట మరణించిన వాడు తామసమను నరకమును పొందును. శ్రీహరి ఆలయము గాని, కృష్ణమృగము గాని, విష్ణు కథ గాని, సజ్జనులు గాని లేని చోట మరణించిన వారు పెక్కు జన్మల యందు కుక్కగా జన్మింతురు. సత్యనిష్ఠుడు ఈ విధముగా ఆలోచించి విష్ణు కథ శ్రవణము, ప్రసంగము, మననము, స్మృతి మున్నగునవి ముఖ్యములని తలచును. ఇంకొకడు తపోనిష్ఠుడు. ఇద్దరు అనుకున్నాం కదా, సత్యనిష్ఠుడు, తపోనిష్ఠుడు అని విష్ణు భక్తులు. ఇప్పుడు తపోనిష్ఠుని గురించి. వీనికి పూజా జపాది కర్మలనిన ఇష్టం. వానిని ఎప్పుడునూ మానక పట్టుదలతో చెయ్యుచుండును. శ్రీహరి కథలను వినడు, చెప్పడు. ఎవరైనా చెప్పుచున్నచో తీర్థ స్నానమునకు పోవును. తీర్థస్నాన సమయమున శ్రీహరి కథా ప్రసంగము వచ్చినచో తన పూజాది కర్మకలాపం పాడుగునని దూరముగా పోవును. అతనిని అనుసరించి ఉండువారును స్నానాది కర్మలను ఆచరించి తమ ఇంటి పనులను చేసుకొనుట యందు ఇష్టము కలవారై ఉందురు. ఇట్లెంతకాలము గడిచినను తపోనిష్ఠుడు కర్మానుష్ఠానము తప్ప శ్రీహరి కథాశ్రవణము, చింతనము, స్మృతి మున్నగు వానిని ఎరుంగడు. ఇట్టి అహంకారి కొంతకాలమునకు మరణించెను. శ్రీహరి కథాశ్రవణం మున్నగునవి లేకపోవుటచే పిశాచమై చిన్న కర్ణుడు అను పేర ఉండెను.
జమ్మి చెట్టు నందు నివసించుచుండెను. బలవంతుడైనను నిరాధారుడు, నిరాశ్రయుడు, ఎండిన పెదవులు నోరు కలవాడై ఉండెను. ఇట్లు బాధపడుచు కొన్ని వేల సంవత్సరముల కాలం ఉండెను. వాని సమీపమునకు వచ్చువారు లేక మిక్కిలి బాధపడుచుండెను. ఆకలి దప్పిగా కలిగి అవి తీరు ఉపాయము లేక మిక్కిలి బాధపడుచుండెను. వాని శరీరమునకు జలబిందువు అగ్నిగను, జలము ప్రళయాగ్ని వలెను, ఫలపుష్పాదులు విషముగను ఉండెడివి. ఈ విధముగా కర్మపరాయణుడగు తపోనిష్ఠుడు పలు విధములుగా బాధలను అనుభవించుచుండెను. నిర్జనమైన ఆ అడవి యందు అతడు మిక్కిలి బాధపడుచుండగా ఒకానొకనాడు సత్యనిష్ఠుడు పనిపై పైఠీనసపురమునకు పోవుచు ఆ ప్రాంతమునకు వచ్చెను. అతను పెక్కు బాధలను అనుభవించుచున్న చిన్న కర్ణుని చూచెను. దుఃఖించుచు శరణాగతుడైన వానికి భయపడకుమని ధైర్యము చెప్పి వాని బాధకు కారణమునడిగెను. అతడును నేను కర్మనిష్ఠుడను వాడను, దుర్వాస మహాముని శిష్యుడను, కర్మ పరతంత్రుడనై శ్రీహరికథా శ్రవణాదులను చేయని వాడను, మూఢుడనై కర్మలనే ఆచరించుట వలన ఇట్టి వాడనైతినని తన వృత్తాంతమునంతయు వానికి చెప్పెను. నా అదృష్టవశమున మీ దర్శనం అయినది, నన్ను మీరే రక్షింపవలెనని పలు విధముల ప్రార్థించెను. వాని పాదములపై పడి దుఃఖించెను. సత్యనిష్ఠుడు వానిపై జాలిపడెను. తాను రెండు ఘడియల కాలం వైశాఖ పురాణ శ్రవణము చేసిన ఫలమును వానికి సోదకముగా సమర్పించెను, ధారపోసెను. ఆ మహిమ వలన కర్మనిష్ఠుని పాపములు తొలగెను. వాని పిశాచ రూపము పోయి దివ్య దేహము కలిగెను. కర్మనిష్ఠుడు సత్యనిష్ఠునికి నమస్కరించి కృతజ్ఞతను తెలిపి శ్రీహరి పంపగా వచ్చిన దివ్య విమానమునెక్కి హరి సాన్నిధ్యమునకు పోయెను. సత్యనిష్ఠుడును వైశాఖమాస మాహాత్మ్య మహిమకు విస్మయపడుచు తన గమ్యమగు పైఠీనపురమునకు పోయెను. శ్రుతకీర్తి మహారాజా, కావున శ్రీహరి కథల ప్రసంగము శ్రవణము ప్రశస్తమని ఎరుగుము. శ్రీహరి కథా ప్రసంగము గంగా ప్రవాహము కంటే సర్వక్షేత్రముల కంటే ప్రశస్తమని ఎరుంగుము. శ్రీహరి కథా ప్రసంగం పవిత్రమైనది. గంగాతీరవాసులకు ఇహలోక భోగములు ముక్తి కలుగునో లేదో గాని శ్రీహరి కథయను గంగాతీరవాసులకు ఇహము పరము నిశ్చితములు సుమా అని శ్రుతకీర్తికి శ్రుతదేవుడు భగవత్ స్వరూపమును ఈ విధముగా వివరించెను. ఏకోవసి సర్వభూతాంతరాత్మా ఆత్మా ఏకం రూపం బహుధాయ కరోతి తమాత్మస్థం ఏను పశ్యంతి ధీరాః తేషాం సుఖం శాశ్వతం నేతరాషాం. ఏకో దేవః సర్వభూతేషు గూఢః సర్వవ్యాపి సర్వభూతాంతరాత్మా కర్మాధ్యక్షః సర్వభూతాధివాసః సక్షి చైష కేవలో నిర్గుణశ్చ. ఏకో నారాయణో న ద్వితీయోస్తి కశ్చిత్ ఏక ఏవ శివో నిత్యస్తతోన్యత్ఫకలం మృషా. బహునాత్ర కిముక్తేన సర్వం బ్రహ్మమయం జగత్ అనేక భేద భిన్నస్తు క్రీడతే పరమేశ్వరః
అని శృతదేవుడు శృతకీర్తి భగవంతుని తత్వమును వివరించెను అని నారదుడు అంబరీషునకు చెప్పెను. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత వైష్ణవఖండే వైశాఖ పురాణే ఏకోనవింశతోధ్యాయం సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.